ఫార్ములా ఈ కార్ రేస్కు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కనుక మూడోసారి ఏసీబీ ఎదుట విచారణకు హాజరయ్యారు. ఈ నేపథ్యంలో ఇదే విషయంపై మనతో పాటు మాట్లాడడానికి మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు ఉన్నారు. చెప్పండి సార్, చాలామంది అంటే కార్యకర్తలు అయితేనేమి అలాగే ప్రతిపక్షాలు అయితేనేమి అరెస్ట్ అవుతాయనే ఆందోళన పరిస్థితులు అయితే కనపడుతున్నాయని చెప్తున్నారు. దీన్ని ఎట్లా చూస్తారు?
అట్లే ఉండదు, నాకు తెలిసినంత వరకు అరెస్టులు అయితే ఏముండవు. జస్ట్ ఇది హరాస్మెంట్. ఎలక్షన్స్ రిజర్వేషన్ ఇవ్వలేక, 42% రిజర్వేషన్ ఇవ్వలేక, హామీలు నెరవేర్చలేక అనేక రకాలుగా ఉన్నాయి. అవన్నీ తప్పించుకోవడానికి ప్రజలలో తప్పుదో పట్టిస్తూ డైవర్షన్, ఇదంతా డైవర్షన్ చేస్తూ అదేముంది, అది 40 కోట్ల రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేసిండ్రు. నేను డబ్బులు ఎన్నో ఎక్కడ అవినీతి ఎక్కడ ఉంది? అక్కడ మన 200-300 కోట్లు పెట్టి అందాల పోటీలు వేయించిండ్రు. ఏమైనా వచ్చిందా? లాస్ట్కి వాళ్ళని వేధిస్తే వెళ్ళిపోయారు, అమ్మాయిలను వేధిస్తే పరువు తీసిండ్రు. ప్రతిష్టను పెంచిందని కేసు పెడతారా? ఫార్ములా ఈ రేసింగ్ అంటే మామూలు మాట్లాది. ఎవరికంటే వాళ్ళకి ఇస్తారా? పోటీలు పెడతామంటే ఎవరికి ఇయ్యరు. మంచి ప్రతిష్టాత్మకం తీసుకొచ్చి పేరు వచ్చినట్టు చేస్తే వీళ్ళు దాన్ని కంటిన్యూ చేయకుండా ఏదో జరిగిందని చెప్పి ఎవరు నమ్ముతారు? ఎవరు నమ్మడు. దీన్ని వేధిస్తారని నమ్ముతారు ప్రజలందరూ.
అంటే కేటీఆర్ ఇది ఒక లొట్టపేట కేసు అని చెప్తున్నారు, కానీ 100 సార్లు అయినా సరే విచారణకు హాజరవుతా అంటున్నారు. ఏ ధైర్యంతో అలా చెప్తున్నారు?
ఏం లేదు కనుక, ఏం చేస్తే ఏమైనా చేసింది ఉంటే భయపడతాడే కానీ తప్పు చేయలేదు కనుక ఏం బాధ విచారిస్తే ఏముంటుంది అందులో? ఏముండదు. 100 సార్లు పిలిస్తే వస్తా చెప్పిండు ఆయన, రాకపోతే చూసినావా రాలేదంటారు అని చెప్పి వస్తా చెప్పాడు. ఏమైనా చేస్తే భయపడతాడు, ఏం చేయలేదు కనుక ఏం భయపడాడు. వాళ్ళు వాళ్ళ మీద విచారించాలా? వాళ్ళు చేసిన తప్పులు అనేక రకాలుగా వాళ్ళు చేసేటువంటి ఏమైనా చేసింది ఒక హామీ నెరవేర్చలేదు. అవన్నీ డైవర్షన్ చేయడానికి ఇవన్నీ ముందు పెట్టి అవన్నీ నడుపుతున్నారు. అవన్నీ ప్రజలకు కూడా అర్థమవుతుంది, అందరికీ అర్థమవుతుంది.